మంచిర్యాలలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఐబీ చౌరస్తా నుంచి కాలేజ్ రోడ్డు మార్కెట్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యనిర్వహణ సభ్యులు దక్షిణామూర్తి మాట్లాడుతూ సంఘం శాఖలను గ్రామాలు, మండలాల్లో విస్తరించాలన్నారు. అందరూ ఐకమత్యంగా ఉండి దేశాన్ని కాపాడుకోవాలన్నారు.
ఈ శతాబ్ది సందర్భంగా సంఘము దేశవ్యాప్తంగా కూడా పంచపరివర్తన విషయంలో చాలా ప్రజలందరినీ కూడా చైతన్యం నిర్మాణం చేస్తుంది. పంచపరివర్తనలో మొదటగా పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి. పర్యావరణం బాగుంటేనే ప్రజలు బాగుంటారు. రెండవది స్వదేశీ వస్తువులను వాడాలి. స్వదేశీ వస్తువులు కాకుండా స్వదేశీ సంస్కృతిని కూడా మన నిత్య జీవితంలో ఆచరించే ప్రయత్నం చేయాలి. కుటుంబం అంతా కూడా ఒక హిందూ కుటుంబంలాగా ఉండాలి. కాబట్టి కుటుంబం లోపల ఈ అలవాట్లన్నీ కూడా చిన్నతనం నుంచి అలవాటు చేసినట్లయితే మంచి పౌరుడిగా తయారు కావడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశం కొద్దీ ఈ యొక్క పంచ పరివర్తనని సమాజంలో పట విస్తృతంగా ప్రచారం చేసి వాటిని సమాజంలో పట నిత్య జీవితంలో పట ఆచరించడం కోసము ఈ యొక్క శతాబ్ది సందర్భంగా.